శ్రీమాత్రే నమః. అక్షరమణమాల రెండో భాగం. తల్లి ఇచ్చినట్టు నాకు నీ కరుణను ఇచ్చి నన్ను నీ ప్రేమతో చూసుకోవటం నీ భారం కాదా అరుణాచల? నువ్వు కన్నుకు కన్నువై కళ్ళు లేకుండా చూసే నిన్ను చూడగలవారెవరు అరుణాచల? ఇనుముని అయస్కాంతం వలె నువ్వు నన్ను నీ దగ్గరకు లాక్కొని విడవక నాతో కలిసి ఉండరాదా అరుణాచల? గిరిరూపంగా ఉన్న కరుణా సముద్రమా, కృపచేసి నన్ను ఏలుకోరాదా అరుణాచల? అన్ని వేపులా ప్రకాశించే కిరణమణివి నువ్వు నాలోని అధమత్వాన్ని వెలిగించి కాల్చేయరాదా అరుణాచల? నాలోని మలి మలినాలన్నీ కడిగేసి నన్ను గుణవంతుణ్ణి చేసి నా గురువువై నాలో వెలుగు అరుణాచల. అందమైన కళ్ళ కోతి నుంచి నన్ను ఉద్ధరించి కృపతో నన్ను రక్షించు అరుణాచల.